75వ గణతంత్ర దినోత్సవ వేడుకలకు నల్గొండ పరేడ్ గ్రౌండ్ కూడా ముస్తాబైందని కూడా చెప్పుకోవచ్చు. ఉదయం 9 గంటలకు నల్గొండ జిల్లా కలెక్టరు హరిచందన ఇక్కడికి చేరుకొని గౌరవవందనం స్వీకరించిన అనంతరం కూడా జాతీయ జెండా ఆవిష్కరించి కూడా ఆమె కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. ముఖ్యంగా కూడా ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా కూడా అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు అధికారులు. ఎవరైతే విఐపీలు, వివిఐపీలు వచ్చేవారికి కూడా సపరేట్ వారికి ఆ సీటింగ్ ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఆ మీడియాకు కూడా సపరేట్ సీటింగ్ ఏర్పాటు చేశారు. ఏదైతే కార్యక్రమాన్ని వీక్షించేందుకు కూడా పెద్ద ఎత్తున ప్రజలు వస్తున్న క్రమం కూడా ప్రజలకు కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా కూడా వాళ్ళకు కూడా చైర్స్ ఏర్పాటు చేసి కూడా ఆ కార్యక్రమం మొత్తం కూడా నిర్వహించేందుకు కూడా ఏర్పాట్లు చేసినట్టు కనపడుతుంది. ముఖ్యంగా ఏదైతే నల్గొండ జిల్లా కలెక్టర్ హరిచందన ఆ జెండా ఆవిష్కరణ చేసిన అనంతరం కూడా నల్గొండ జిల్లాకు సంబంధించిన ప్రగతిని కూడా ఆమె వివరిస్తారు. వివరించిన అనంతరము ఏదైతే నల్గొండ జిల్లా ప్రగతికి సంబంధించి కూడా ఆ శకటాలు ముఖ్యంగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించి కానీ, అదే వ్యవసాయ శాఖకు సంబంధించి కానీ వివిధ రంగాలకు సంబంధించిన శకటాలను కూడా వీళ్ళు ఇక్కడ ప్రదర్శిస్తారు. దాని తర్వాత కూడా స్టాల్స్ కూడా ఏర్పాటు చేశారు. ఆ ముఖ్యంగా ఏదైతే మత్స్యశాఖకు సంబంధించి జిల్లా పరిశ్రమల శాఖకు వైద్య ఆరోగ్య శాఖ ప్రదర్శన అంటే దానికి సంబంధించిన నల్గొండ జిల్లాలో ఏదైతే శాఖ కూడా ఏ శాఖ ఏ పని చేస్తుందో అనే దాన్ని కూడా వాళ్ళందరూ కూడా స్టాల్ ఏర్పాటు చేసి కూడా ఆ స్టాల్లో కూడా ప్రదర్శనిస్తారు. ఆ ప్రదర్శన కూడా ఎగ్జిబిషన్ కూడా ఆ ప్రజలు కూడా తిలకిస్తుంటారు. కొన్ని కొన్ని సందర్భాలలో కూడా అక్కడ కొన్ని వస్తువులు ఏదైతే ఖాదీ గ్రామీణ అభివృద్ధికి సంబంధించి ఏదైతే ఆ ఖాదీకి సంబంధించి కూడా కర్చిప్స్ కానీ ఏదైతే చేనేత వస్తువులకు సంబంధించినవి కూడా అమ్మకాలు ఉంటాయి. ఆ అమ్మకాలను కూడా కొనుగోలు చేయడానికి కూడా ఆ పెద్ద ఎత్తున కూడా ఆసక్తి చూపుతున్న పరిస్థితి. దీని తర్వాత కూడా ఆ ముఖ్యంగా కూడా చిన్న పిల్లలతో కూడా దేశభక్తిని పెంపొందించే విధంగా కూడా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా మనం చూస్తున్నాం. ఏదైతే ఇదే గ్రౌండ్లో కూడా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశారు. అక్కడ కూడా అన్నీ కూడా మార్కింగ్ పెట్టి కూడా అన్ని ఏర్పాట్లు కూడా అధికారులు పూర్తి చేసిన పరిస్థితి ఉంది. ఏదైతే పోలీసు శాఖకు సంబంధించి కూడా పోలీసులకు సంబంధించి కూడా దానికి సంబంధించి కూడా రిహార్సల్స్ చేసే కూడా చేశారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా నిన్ననే క్లియర్ చేసుకున్న పరిస్థితి కనపడుతుంది. నేను చూస్తున్నాం హరిచందన గారు ప్రస్తుతం జిల్లా కలెక్టర్ గారు కూడా ఇక్కడికే వచ్చిన తర్వాత కూడా మనకు అక్కడ సపరేట్ కూడా జీప్ కూడా అరేంజ్ చేశారు. ఆ జీప్ ద్వారా కూడా గౌరవవందనం స్వీకరించిన తర్వాత ఆ జీప్ ద్వారా కూడా ఆమె ఒకసారి ప్రజలకు కూడా అభివాదం చేస్తూ కూడా ఇక్కడికే స్టేజ్ మీద సంబంధించిన జాతీయ జెండా ఎగరవేసి కూడా కార్యక్రమాలు నిర్వహిస్తారని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మొత్తం కూడా ఏదైతే గణతంత్ర దినోత్సవ వేడుకలకు ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు జరగకుండా కూడా అధికారులు పూర్తి ఏర్పాట్లు చేశారని కూడా చెప్పుకోవచ్చు. నల్గొండ జిల్లా కలెక్టర్ హరిచందన ఇక్కడికి వచ్చి కూడా గణతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొనున్నారు. ఇది మొత్తం దానికి సంబంధించి గణతంత్ర దినోత్సవానికి సంబంధించిన పూర్తి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ కృష్ణతో అచ్యుత్, RTV Nalgonda.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.